అన్నమయ్య జిల్లా సుండుపల్లి మండల కేంద్రం కేఎం స్ట్రీట్ నందు సంఘ సేవకులు డా.సయ్యద్ అహ్మద్ ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. రక్తదాన శిబిరంలో తను 50వ సారి రక్తదానం చేశానంటూ ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో 40 మంది యువకులు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి రక్తదానం చేశారని నిర్వాహకుడు సయ్యద్ అహ్మద్ తెలియజేశారు. అహ్మద్ ఈ సందర్భంగా మాట్లాడుతూ రక్త కొరత లేని సమాజం నిర్మించేంత వరకు అహర్నిశలు రక్తదానం కొరకు కృషి చేస్తామంటూ వెల్లడించారు. ఈ కార్యక్రమంలో రాజంపేట టీడీపీ నాయకులు మేడా విజయశేఖర్ రెడ్డి, జిన్నా సేవా సంస్థ అధ్యక్షులు షరీఫ్, మైనార్టీ నాయకులు Rahim Basha, JCS convener Rehman Khan, cooption member Kaleem Basha, Syed Abubakar teacher, Rayavaram Rafi, Janasena నాయకురాలు రెడ్డి రాణి, రమేష్ కత్తి, social active Bhupathi Yadav, Deepa blood bank సిబ్బంది రెడ్డప్ప, ప్రసాద్, వెంకటేష్, సులోచన, వెంకట్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఎన్ఆర్ఐ.
ఇవాళ సుండుపల్లి మండల కేంద్రం మా ఇంటి దగ్గర ఒక మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేసి, మరీ ముఖ్యంగా 50వసారి ఇక్కడ నేను రక్తదానం చేయడం జరిగింది. నేను మొదటిసారి రక్తదానం చేసింది 2011 డిసెంబర్ 7వ తేదీన నా మొదటిసారి రక్తదాన ప్రయాణం. ఇవాళ 2024 జనవరి 24కి నా 50 సార్లు రక్తదానం పూర్తయింది. సో ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మేడా బాబన్న కానీ, జిన్నా షరీఫ్ అన్న కానీ, మజ్జు, మన ముజీబ్ మౌలి సాబు, మన్సూర్ అన్న, ఇక్కడ వచ్చిన మీడియా ప్రతినిధులు మస్తాన్ భాయ్ కానీ, విక్టర్, మా రమేష్ కత్తి ఎన్ఆర్ఐ బ్లడ్ డోనర్, నా రియాజ్, వీళ్ళందరూ, అర్షద్, వీళ్ళందరూ ఎప్పుడు ఎప్పుడు క్యాంప్ పెట్టినా కానీ ఎప్పుడు ముందుండి మరీ రక్తదానం చేయడానికి వస్తారు. షరీఫ్ అన్న కానీ, మా మేడా బాబా అన్న కానీ ఎప్పుడు ఏ అవసరం వచ్చినా రక్తదానం ఉందంటే కానీ ఇమ్మీడియట్గా వీళ్ళు ఇవ్వడంతో పాటు వీళ్ళతో ఒక 10 మంది ఇప్పిస్తారు. నిజంగా వీళ్ళ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి, ఇంకా పేర్లు మర్చిపోయాను నేను, దయచేసి క్షమించగలరు. వచ్చిన ప్రతి ఒక్కరికి, నా సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి, ఈ రక్తదాన ఉద్యమంలో నాతో పాటు నడిచే ప్రతి ఒక్కరికి పేరు పేరు నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా. Donate blood, save life.
ఈరోజు ఇక్కడ పరిస్థితి చూస్తుంటే నాకు మహాకవి శ్రీశ్రీ చెప్పిన మాటలు కొన్ని గుర్తొస్తున్నాయి. నేనొక దుర్గం, నాదొక స్వర్గం, అనితరం అనన్య సామాన్యం, అనితర సాధ్యం నా మార్గం అని శ్రీరంగం శ్రీనివాసరావు గారు కొన్ని దశాబ్దాల కిందట ఈ మాట అన్నాడు. నేనొక దుర్గం, నాదొక స్వర్గం, అనన్యం అనితర సాధ్యం నా మార్గం అని.
ఆ మాటలు చాలా యాప్ట్, కరెక్ట్గా మన సయ్యద్ అహ్మద్ గారికి వర్తిస్తాయి. ఇతని బాట అందరూ నడిచే బాట కాదు. ఇతని ప్రయాణం అందరికీ సాధ్యమయ్యే ప్రయాణం కాదు. ఇన్ని బ్లడ్ డొనేషన్ క్యాంపులు, ఇన్ని అవార్డులు, ఇన్ని రివార్డులు, ఇంత పేరు ఈరోజు రాజంపేట కాదు, కడప జిల్లా కాదు, రాష్ట్రం కాదు, ఇండియాలోనే అతిపెద్ద అవార్డులు తీసుకునే పరిస్థితికి సోషల్ సర్వీస్లో కానీ, బ్లడ్ డొనేషన్ క్యాంప్స్లో కానీ రకరకాల అవార్డులు ఈరోజు సయ్యద్ అహ్మద్ గారిని వరిస్తున్నాయంటే దానికి కారణం అతను ఎంచుకున్న మార్గం. అందరూ ఎంచుకునే మార్గం కాదు. కోటికో నూటికో ఒకడు పుడతాడు ఇలాంటి వ్యక్తి. నేను ఓపెన్గా చెప్తున్నా ఈరోజు ఆ మసీదు ముందర నిలబడుకొని, నూటికో కోటికో ఒక్కడు మాత్రమే పుడతాడు ఇలాంటి వ్యక్తి. ప్రజల కోసం బతుకుతాడు, ప్రజల కోసమే చస్తాడు. అలాంటి వ్యక్తే ఈ సయ్యద్ అహ్మద్. ఇతన్ని చూసి నేను కూడా చాలాసార్లు ప్రేరణ పొందుతా. ఇతని భావజాలమే, ఇతని ప్రయాణమే నాకు కూడా స్ఫూర్తి. నాలో ఏదైనా కించెత్తు స్వార్థం ఉన్నా సయ్యద్ అహ్మద్ని చూసిన తర్వాత నిజంగా కూడా ఆ స్వార్థాన్ని వదిలేశా. ప్రజల కోసం, ప్రజల బాగు కోసం బతకాలా, ప్రజల కోసం సేవ చేయాలనే ఒక తలంపు, ఒక ఆశయం సయ్యద్ అహ్మద్ చూసిన తర్వాతనే నాకు కూడా చాలా బలంగా కలిగింది. రాజకీయాలు అందరం చేస్తాం, కానీ రాజకీయాల్లో మంచి రాజకీయాలు, సమాజం కోసం పనికొచ్చే రాజకీయాలు చేయాలనే ఒక తపనను, ఒక తలంపును క్రియేట్ చేసిన వ్యక్తి సయ్యద్ అహ్మద్. ఈరోజు సయ్యద్ అహ్మద్ ఒక సుండుపల్లికి సంబంధించిన వ్యక్తి కాదు. సుండుపల్లిలో ఇలాంటి వ్యక్తి ఉండడం మన అదృష్టం. ఇది ఓపెన్గా చెప్తా, రాసుకోండి, I'm on record. Syed Ahmed అనే ఒక వ్యక్తి ఈరోజు సుండుపల్లిలో ఉండడం మన అదృష్టం. సుండుపల్లికే పేరు తెచ్చాడు, వన్నె తెచ్చిన వ్యక్తినా. అందుకే అంటున్నా, అతను ఒక దుర్గం, అతనిది ఒక స్వర్గం, అతని మార్గం అనన్య సామాన్యం, అనితర సాధ్యమని, ఎవ్వరికీ పాసిబుల్ కాని మార్గం అది, ఎవ్వరికీ చేతగాని ప్రయాణం అది. ఒక్కడంటే ఒక్కడే, అతనే సయ్యద్ అహ్మద్. నిజంగా కూడా ఈ సందర్భంగా నీకు కంగ్రాచులేషన్ చెప్తున్నాను సయ్యద్ అహ్మద్. ఇలాంటి ఇదే సోషల్ సర్వీస్ని ఇంకా ముందు ముందుకు తీసుకెళ్లాలా, భారీ స్థాయిలో ప్రజలకు ఉపయోగపడాలా. అట్లాగే నీలాంటి ఒక మంచి వ్యక్తి రాజకీయాల్లో కూడా అరంగేట్రం చేయాలా, రాజకీయాల్ని సమూలంగా మార్చాలా, సమూలంగా ప్రక్షాళన చేయాలి రాజకీయాలు. మనం ఈరోజు స్వార్థ రాజకీయాలు, కుల రాజకీయాలు, మత రాజకీయాలు పట్టి పీడిస్తున్న ఈ భారతదేశంలో ఇలాంటి వ్యక్తులు, ప్రజల కోసం పరిగెట్టగలిగే వ్యక్తులు, ప్రజల కోసం తపన పడే వ్యక్తులు 10 మంది వస్తేనే ఈరోజు రాజకీయాలు సమూలంగా మారతాయి. ప్రజాసేవతో పాటు రాజకీయాల్లో కూడా నిన్ను సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అట్లాగే మనందరం కూడా కలిసి పనిచేద్దామని ఈ టీవీ ముఖంగా కూడా అందరికీ విన్నవించుకుంటూ, very very congratulations, all the best for your future success in social service and also politics. Thank you.
Thank you.
ఫోన్ మార్చేయి, అది స్టాప్ చేసి అది ఒక రీల్ ఒకటి. రమేష్ అన్న.
ఫోటో పెట్టు. ఉండదు, నా ఫోటో పెట్టు. అద్దాలు ఉండేది పెట్టకాదు బాసు. మా మామూలు పెట్టు.
मैं आता हूँ।
ఏమా సాంగ్?
మన ఫోన్ చేసి పిల్లలు ఇంకా అమ్మదేమో టైం కుదరలే, బయట ఉన్నాను.
ఇప్పుడే ఫోన్ వచ్చింది, గుడ్ న్యూస్.
तुम्हें हाथ पकड़ो यार, तुम्हें हाथ पकड़ो यार, पकड़ो. Yeah sure. बैठो शरीफ.
ఓకే, అందరికీ నమస్కారం. నేను రాయచోటి నుంచి ఈరోజు సుండుపల్లికి రావడం కారణం నా మిత్రుడు, నా శ్రేయోభిలాషి, సంఘ సేవకుడు డా.సయ్యద్ అహ్మద్ గారి 50వ రక్తదాన క్యాంపుకి ఈరోజు నేను వాళ్ళ స్వగృహం సుండుపల్లిలో ఉండే స్వగృహానికి రావడం జరిగింది. నా మిత్రుడు నేను నా తరపు నుంచి ఎంతమందికి ఎప్పుడైనా ఏ టైంలో అయినా రై అనక పగలనక ఏ టైంలో నేను మెసేజ్ పెట్టినా కాల్ చేసినా రాయచోటి అని కాదు, కడప జిల్లా అని కాదు, స్టేట్లో, రాష్ట్ర, దేశంలో ఎక్కడైనా కూడా రక్తము అవసరం ఉందని చెప్పి నా ట్రస్టుకు కొన్ని మెసేజ్లు వస్తుంటాయి జిన్నా సేవా సంస్థకు. తద్వారా నేను నా మిత్రుడు, నా సోదరుడు, నా ప్రాణ స్నేహితుడు అనుకోవచ్చు, సయ్యద్ అహ్మద్కి నేను ఫార్వర్డ్ చేసిన వెంటనే అక్కడ 5 నిమిషాల కల్లా బ్లడ్ అరేంజ్ చేస్తారు. దానికోసం నేను ప్రత్యేక ధన్యవాదాలు నా మిత్రుడికి తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ రోజులో బ్లడ్ ఇస్తే ఏమో అయిపోతుంది అని చెప్పి కొంతమంది భయపడే వాళ్లకు మంచి మోటివేట్ చేస్తూ, యూత్ను మంచి మోటివేట్ చేస్తూ, వాళ్ళతో రక్తదాన క్యాంపులు పెట్టించి వాళ్ళతో రక్తం డొనేట్ చేపించి 10 మందికి ఉపయోగపడే ఇలాంటి సంఘ సేవకులు ఉన్నంత రోజులు మా దేశం కూడా బాగుంటుంది. ఇలాంటి సేవ చేసేదానికి అలాంటి నా మిత్రులకు 10 మంది ఇంకా తోడు ఉండాలని చెప్పి నేను మనసారా కోరుకుంటూ ఈరోజు 50వసారి రక్తదానం చేసిన నా మిత్రుడికి నేను కంగ్రాచులేషన్ చెప్తూ best of luck. Thank you.
Thank you.